70వ దశాబ్దపు సూపర్ స్టార్ శోభన్ బాబు 11వ భాగం. తెలుగు చలనచిత్ర బాక్సాఫీస్ చరిత్రలో 4 కేంద్రాలలో సింగిల్ థియేటర్లలో 100 రోజులకే 4 లక్షలు వసూలు చేసిన తొలి చిత్రం హీమ్యాన్ నటించిన జీవనజ్యోతి 75లో. హైదరాబాద్ శాంతి ఏసీ, విజయవాడ దుర్గ కళామందిరం, విశాఖపట్నం సరస్వతి, గుంటూరు నాజ్ థియేటర్లలో. 1970 దశాబ్దంలో ఇలా మరో హీరోకి ఎవరికైనా ఉందంటే అది నటరత్న ఎన్టీఆర్ మాత్రమే ఈ రికార్డు ఉంది. ఖైదీ బాబాయ్ చిత్రం హైదరాబాద్ వెంకటేశ్వర 70 mm ఏసీలో మొదటి వారం 28 ఆటలు ప్రదర్శింపబడి 70,000కు పైగా వసూలు చేసి 11 రోజులకే 1,00,000 వసూలు చేసినది. 11వ రోజు నుండి టికెట్ ధరలు పెరిగినందువల్ల 22 రోజులకు 2 లక్షలు, 8 వారాలకు 4 లక్షలు, 100 రోజులకు 6 లక్షలు. 100 రోజులకు అంతకుముందు 175, 200 రోజులు ఆడిన చిత్రాల వసూళ్లను కూడా దాటేసినది. 127 రోజులకు 6,25,000 వసూలు చేసి ఆంధ్రప్రదేశ్ రికార్డు. విశాఖపట్నం సింగిల్ థియేటర్ చరిత్రలో 4 లక్షలు వసూలు చేసిన తొలి చిత్రం జీవనజ్యోతి. హీమ్యాన్ 75, నటరత్న అడవిరాముడు 1977, నటసామ్రాట్ ఏడంతస్తుల మేడ 1980 జనవరి, నటశేఖర చుట్టాలం జాగ్రత్త ఆగస్టు 1980. విశాఖపట్నం సింగిల్ థియేటర్ చరిత్రలో 50 రోజులకే 3 లక్షలు, 80 రోజులకే 4 లక్షలు వసూలు చేసిన మొట్టమొదటి చిత్రం హీమ్యాన్ నటించిన మల్లెపువ్వు. విశాఖ సింగిల్ థియేటర్ చరిత్రలో సంగం ఏసీలో 54 రోజులకే 4 లక్షలు, 74 రోజులకే 5 లక్షలు. అప్పటికి 101 రోజులకు కూడా ఎవరికీ లేదు 5 లక్షలు గ్రాస్. 99 రోజులకే 6 లక్షలు, 100 రోజులకు 6,08,963 వసూలు చేసి నగర సింగిల్ థియేటర్ వసూల చరిత్రలో కని విని ఎరుగని రికార్డు సృష్టించిన చిత్రం కార్తీక దీపం మే 1979లో. సింగిల్ థియేటర్లో 100 రోజులు, 100 రోజుల లోపే 6 లక్షలు వసూలు చేసిన తొలి చిత్రాలు నటరత్న ఎన్టీఆర్ వేటగాడు జులై 1979, నటసామ్రాట్ 1981 ప్రేమాభిషేకం, నటశేఖర 1982 ఈనాడు 77 రోజులకే. విజయవాడ సింగిల్ థియేటర్ చరిత్రలో 50 రోజులకే 3.5 లక్షలకు పైగా 3,57,000, 100 రోజులకు 5.5 లక్షలకు పైగా 5,60,000, 113 రోజులకు 6 లక్షలు వసూలు చేసి నాన్ ఏసీ థియేటర్లకు ఆంధ్రప్రదేశ్ రికార్డు సృష్టించిన చిత్రం కార్తీక దీపం కళ్యాణ్ చక్రవర్తి.